హాయ్ అండి. ఒక క్లయింట్స్ కోసం నేను షాపింగ్కి వచ్చామండి. వింటేజ్ థీమ్లో కావాలి అంటే ఇలా కేన్ మంచం అది తీసుకుందామని. కానీ వాళ్ళ బాల్కనీ చిన్నగా ఉంది, ఈ సైజ్ మంచం సైజ్ పెద్దగా ఉందని చెప్పి కస్టమైజేషన్ చేయించుకున్నాను. వాళ్ళు కస్టమైజేషన్ చేసి మళ్ళీ మాకు 2 డేస్లో ఇచ్చేసారనమాట. ఇదే కాకుండా మేము మ్యాట్రిక్స్ కూడా కస్టమైజేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సైజులో ఎలా ఏ సైజు ఉందో ఆ సైజులోనే మ్యాట్రిక్స్ తీసుకోవాలి కదా కంఫర్టబుల్గా ఉండడానికి. ఇంకా వీళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటి అని చిన్న క్లిప్ మీకోసం అయితే వీడియో తీశాను. ఇంకొక చిన్న బాల్కనీ కూడా ఉందండి. దాంట్లో చిన్న స్టూల్స్ ఒక 3 తీసుకున్నాను. మొత్తం 4 ఐటమ్స్ తీసుకున్నానండి. ఒకసారి వచ్చి మనం మెజర్మెంట్స్ ఇచ్చి ఆర్డర్ ఇవ్వాలి. నెక్స్ట్ మళ్ళీ 2 డేస్ తర్వాత వాళ్ళు కాల్ చేస్తారు, వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది, మీకు కూడా తెలుసు, కానీ ఊరికే అలా చెప్తున్నాను అంతే. అలానే పాట్స్ కోసం కూడా ఆ రోజు షాపింగ్కి వెళ్ళానండి నేను.
ఆల్రెడీ వాళ్ళకు ఒక బాల్కనీ కూడా ఇచ్చేసాను.
పాట్స్ ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇప్పుడు వాళ్ళు ఇల్లు మారారు, ఈ బాల్కనీ కూడా మీరే చేయండి అని చెప్తే నేను దానికోసమని షాపింగ్ చేయడానికి వచ్చాను.
నాకు ఒకటే వెరైటీ 20 వెరైటీస్ కావాలన్నా వీళ్ళ 20 ప్లాంట్స్ ఒక్కటే కలెక్షన్ కావాలన్నా వీళ్ళ దగ్గర ఉంటుంది, మిగతా ఎక్కడ ఉంటుంది అనమాట.
మొత్తం వీడియో తర్వాత ఎవరికి చేశాను ఏంటి అనేది నేను ఫుల్ వీడియోలో ఇస్తాను అనమాట, యూట్యూబ్ వీడియోలో.
నేను ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తాను.
ఇలా పర్చేజ్ చేయడానికి వచ్చాను. వీళ్ళ దగ్గర అయితే చాలా వెరైటీస్ ఉంటాయండి.
నాకు వీళ్ళు ఫోన్లో కూడా అవైలబుల్లో ఉంటారండి, ఫోన్ చేసినా పంపిస్తారు.
ఇప్పుడు మాత్రం చాలా తక్కువ స్టాక్ ఉంది.
కానీ పర్సనల్గా వెళ్తే కొత్త కొత్త డిజైన్స్ వస్తుంటాయి కదా, నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట.
ఇప్పుడు అంటే ఫోన్ చేసి రాలేదు మేడం, అందుకే స్టాక్ లేదన్నాడు. నేను ఏం పర్చేస్ చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇలా తీస్తున్నాను.
అందుకు వీలైనంత వరకు నేనే పర్సనల్గా వెళ్తాను. ఇలా అవన్నీ వచ్చేసి అయిన తర్వాత బాల్కనీ మేకోవర్ యాక్టర్ దివికి అయితే చేసి ఇచ్చానండి.
మిర్రర్ ఇట్లా బయటకు రావడం క్రేజీగా ఉంది. టూ గుడ్.
తనకు బాగా నచ్చేసింది.
మనం డిస్కస్ చేసినప్పుడు ఇంత బాగా వస్తుంది అనుకోలేదు మేము.
చూసారా, మ్యాట్రిక్స్ మంచం అంతా కస్టమైజేషన్ చేసి ఇలా ఇచ్చేసాను. తనకు కూడా చాలా నచ్చింది, నాకు కూడా బాగా అనిపించిందండి. కొంచెం కలర్ఫుల్ టచ్ కోసం ఇట్లా రెయిన్బో థీమ్ తోటి చేసి దానికి లైట్స్ అవన్నీ ఇస్తున్నాను. మీకు తెలుసు కదా, నాకు ఫైనల్ టచ్ ఇవ్వడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తామని వస్తుంటారు. అలానే ఇక్కడ బుద్ధుడు కూడా వీళ్ళకి 2 ఇయర్స్ బ్యాక్ నేనే బాల్కనీ ఇచ్చేసానండి. తర్వాత ఆ ఫిషెస్ ఇంకా అలానే ఉన్నాయి, కొన్ని యాడ్ చేసుకుంటుంది. ఆ ఫిషెస్ని వాడుకుంటూ చేయాలంటే ఇలా మళ్ళీ ప్లాంటేషన్ ఒక్కటి సపరేట్ ఇచ్చి ఫిషెస్ బుద్ధ అదే వాడుకున్నాం అనమాట. ఇలా అయితే చేసి ఇచ్చాము. వింటేజ్ కదా, ఇవి కూడా వుడెన్ బ్లైండ్స్ ఇచ్చాము. ఇంకో బాల్కనీ, ఇది చాలా చిన్న బాల్కనీ అండి. చిన్న బాల్కనీ ఎలా చేయాలి ఏంటి అనేది డిస్కస్ చేసి చాలా చిన్నగా క్యూట్గా అయితే చేసి ఇచ్చాము. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.